అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. ఏదన్నా లేచిరా టీలు టిఫిన్లైనా మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Tata Safari turbo model two thousand three diesel variant ఈ కార్ అయితే పెట్టారు. Power steering, power window, A C not working, original paint మీద ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. One lakh thirty thousand kilometres reading తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Eight seater car total perfect ఉంది. బట్ పోతే two thousand three two thousand twenty three third మంత్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. ప్రజెంట్ ఆర్సీ వ్యాలిడ్ లేదు. కావాలంటే చేయించుకోవచ్చు, లేదంటే అలాగే నడుపుకోవచ్చు. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలకు నడుస్తుంది. ఓకేనా? రెండు వేల మూడు. దీని ప్రైస్ వచ్చేసి seventy eight thousand five hundred చెప్పిర్రు. Final to final seventy five thousand చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి మాట్లాడుకోవచ్చు. Two thousand three model diesel variant Tata Safari, original R C ఉంది. ఆర్సీ రెన్యువల్ కావాలంటే చేయించుకోవచ్చు, లేదా అలాగే నడుపుకుంటున్నా కూడా నడుపుకోవచ్చు. టూ ఆప్షన్స్ ఉన్నాయి, మీ ఇష్టం అది. రెన్యువల్ చేయించుకోవాలంటే మాత్రం లేట్ ఫీజు వచ్చేసి మీకు టూ ఇయర్స్కి ట్వెల్వ్ థౌసండ్ వస్తుంది. పేపర్స్కు మొత్తం మీకు థర్టీ థౌసండ్ వస్తుంది అన్న, ట్వంటీ ఫైవ్ థర్టీ వస్తుంది. లేదు అలాగే నడుపుకుంటున్నా నడుపుకోవచ్చు, మీ ఇష్టం. స్క్రాప్లు వేసుకున్నా సిక్స్టీ ఫైవ్ థౌసండ్ వరకు వస్తాయి. కార్ అయితే running car, diesel variant, total original paint మీద ఉంది. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఏసీ ఒకటి not working, central AC కూడా ఉంది. చేయించుకుంటే చేయించుకోవచ్చు. లెదర్ సీటింగ్ ఉంది. Eight seater, eighty percent tyres ఉన్నాయి. మీకోసం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్ అన్ని రకాల కార్లు తిరగాలి. మా అమ్మ నాన్న అక్క చెల్లి వాళ్ళు కూడా అందరు తిరగాలి. అన్ని రకాల కార్లు తిరగాలనేదే Saif Cars World లక్ష్యం. కార్ అయితే Tata safari టర్బో, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. గుడ్ మైలేజ్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. ఈ పిట్టలు ఒకటే అరుస్తున్నాయి. ఈ అమ్మ చాలా ఇన్ని రోజులు ఆడిపోయినాయి, ఒకటే పిటా పిట పిటా వస్తున్నాయి. ఓకే, కార్ ఏది ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్ బై స్టాప్ లాగా ఏమైనా good morning. Right.
Tata Safari Turbo model two thousand three diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే power steering, power window, A C not working, total original paint మీద ఉందన్న. One lakh thirty thousand run అయింది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే ఎయిట్ సీటర్ ఇది. Two thousand three two thousand twenty three third మంత్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. అంటే టూ ఇయర్స్ అవుతుంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయి. అది మీరు కావాలంటే రెండు వాళ్ళు చేయించుకునే ఆప్షన్ ఉంది, లేదంటే అలాగే నడుపుకోవచ్చు. ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా తీసుకుని వెళ్ళిపోవచ్చు, ఎక్కడైనా నడుపుకోవచ్చు అన్న. ఒరిజినల్ ఆర్సీ కూడా మీకు ఇచ్చేస్తారు, ఓనర్ కార్. ఓకేనా? కార్ అయితే ఇది Two thousand three two thousand twenty త్రీలో అయిపోయింది. ఆర్సీ వ్యాలిడ్ టూ ఇయర్స్. కావాలంటే చేయించుకోవచ్చు, అది మీ ఇష్టం. లేదంటే అలాగే నడుపుకోవాలని నడుపుకోవచ్చు. గుడ్ మైలేజ్ అంటున్నారు. Tata Safari turbo diesel variant అన్న గుడ్ మైలేజ్ వస్తుంది. Power steering, power window, A C not working, central A C కూడా ఉంది. ఏసీ కావాలంటే మీరు చేయించుకొని నడుపుకోవచ్చు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Hundred percent non accident car, ఓకేనా? కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Two thousand three two thousand twenty త్రీలో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. దీని price seventy eight thousand five hundred అని చెప్పారు. ఫైనల్ టు ఫైనల్ అయితే సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్పారు, ఓకేనా? బట్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే Tata Safari turbo diesel variant అన్న. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి. ఎయిట్ సీటర్ ఇది. ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఎక్కడ ఆంధ్ర, తెలంగాణ ఎవరైనా వాడుకోవచ్చు, నడుపుకోవచ్చు, ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగాలి, తగ్గేదలే. బట్ పోతే ఇంకే సాధన కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోతే అలాగే పక్క పెడుతున్నారు. అలా పక్క పెట్టడం వల్ల కార్ని ఆర్టీఏ నుండి monthly five hundred late fee వస్తుంది. అదే మన ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబ్ వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు, ఓకేనా? బట్ పోతే ఇదైతే టాటా సఫారీ టర్బో మోడల్ అయితే టూ థౌజండ్ త్రీ, ఓకేనా? పవర్ స్టీరింగ్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఉంది. వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ మాత్రమే తిరిగింది. డీజిల్ వేరియంట్ అన్న, ఎయిట్ సీటర్ ఇది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకే, ఉంటా. Right, best of luck. Have nice day. Right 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 right.